హాయ్ ఆల్, ఇప్పుడు మనము sixth class telugu ఆరవ తరగతి తెలుగులో సెకండ్ లెసన్ స్నేహబంధంలో ఫిఫ్త్ బిట్ పదజాల వినియోగంలో ఫస్ట్ది చూసుకుందాము. కింద గీత గీసిన పదాలకు సమానమైన అర్థాలతో ఉన్న పదాలను పాఠం ఆధారంగా రాయండి. అంటే గీత గీసిన పదాలకు సమానమైన అర్థాలు రాయాలి మనం పాఠం ఆధారంగా. అయితే ఇక్కడ ఫస్ట్ వన్ చూసుకుందాము. కృష్ణ కుచేలుర చెలిమి గొప్పది. కృష్ణ కుచేలుర చెలిమి గొప్పది. చెలిమి, చెలిమికి దానికి సమానమైన అర్థాన్ని మనం రాయాలి. చెలిమి అంటే ఏంటి? స్నేహం. సెకండ్ వన్, తామరలు కొలనులో పూస్తాయి. తామరలు కొలనులో పూస్తాయి. కొలను అంటే పాఠం ఆధారంగా మడుగు. మడుగు. థర్డ్ వన్, ఎలుక కన్నంలో నివసిస్తుంది. ఎలుక కన్నంలో నివసిస్తుంది. కన్నం కింద అండర్లైన్ చేసి ఉంది కాబట్టి కన్నానికి సమానమైన మీనింగ్ ఏంటి అని అంటే కలుగు. ఫోర్త్ వన్ వచ్చేసి మహావిష్ణువు ఎత్తిన అవతారాలలో కూర్మ అవతారం ఒకటి. కూర్మ, కూర్మ అంటే తాబేలు. దానికి సమానమైన అర్థం పాఠం ఆధారంగా. ఫిఫ్త్ వన్, నిప్పుతో చెలగాటం అపాయకరం. అపాయకరం కింద అండర్లైన్ ఉంది, దానికి సమానమైన అర్థం పాఠం ఆధారంగా అయితే ప్రమాదం. అపాయకరంకి సమానమైన అర్థం వచ్చేసి ప్రమాదం. పదజాల వినియోగంలో ఇప్పుడు మనము సెకండ్ది చూసుకుంటున్నాం. కింది పట్టికలోని ప్రకృతి వికృతి పదాలను జతపరచండి. అలా జతపరిచి అలా జతపరిచిన ప్రకృతి వికృతులను జతపరిచిన ప్రకృతి వికృతులను పట్టిక రూపంలో రాయండి అన్నారు. ఇక్కడ కొన్ని ప్రకృతి వికృతులు ఇచ్చారు, వాటిని జతపరిచి తర్వాత పట్టిక రూపంలో రాయాలి మనం. ఇప్పుడు మనము ప్రకృతి వికృతులను జతపరుచుదాం. ప్రకృతి అటవి, వికృతి వచ్చేసి అడవి. ఫిఫ్త్ వన్ స్నేహం. స్నేహం అంటే నెయ్యం, వికృతి వచ్చేసి. ఈ సహాయం, సహాయం అంటే సాయం, వికృతి.
రాతిరి, రాతిరి అనేది వికృతి, రాత్రి అనేది ప్రకృతి. ఆకాశం, ఆకాశం అనేది వికృతి, ఆకాశం అనేది ప్రకృతి. ఇప్పుడు దీన్ని మనం పట్టిక రూపంలో రాసుకుందాం. ఇప్పుడు పట్టిక రూపంలో రాసుకుందాం. ప్రకృతి అటవి, వికృతి వచ్చేసి అడవి. సెకండ్ది స్నేహం, స్నేహం అంటే వికృతి వచ్చేసి నెయ్యం. థర్డ్ వన్ సహాయం, వికృతి వచ్చేసి సాయం. ఫోర్త్ వన్ రాత్రి, ప్రకృతి రాత్రి, వికృతి వచ్చేసి రాతిరి. ఫిఫ్త్ వన్ ఆకాశం, ప్రకృతి వచ్చేసి ఆకాశం, వికృతి వచ్చేసి ఆకాశం, ఆకాశం. ఫిఫ్త్ బిట్ పదజాల వినియోగంలో థర్డ్ది, కింది వాక్యాలను చదవండి. ప్రతి వాక్యంలోనూ ఒక పదానికి అదే అర్థం వచ్చే మరొక పదం ఉన్నది. ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చారు. ఒక పదానికి అదే అర్థం వచ్చే పదం ఉన్నది. ఆ పదాల కింద గీత గీయండి. అయితే ఇక్కడ ఫస్ట్ది చూసుకుందాం. ఎలుక కన్నం నుంచి బయటకు వచ్చి రంధ్రం వైపు తొంగి చూసి బిలంలో దూరింది. అయితే కన్నం ఇంకా రంధ్రం ఇంకా బిలం ఇవన్నీ సేమ్ మీనింగ్ వచ్చే పదాలు. ఇప్పుడు ఫస్ట్ది కన్నం, తర్వాత కన్నం నుంచి బయటికి వచ్చి రంధ్రం వైపు చూసింది, రంధ్రం వైపు తొంగి చూసి బిలంలో దూరింది, బిలం. ఈ మూడు ఒకే అర్థాన్ని కలిగి ఉన్న పదాలు. ఆ చూసుకుందాం ఇప్పుడు. కొలనులో కమలం వికసించింది, తాబేలు సరస్సు నుంచి పైకి వచ్చింది. ఇక్కడ సేమ్ అర్థాలు వచ్చే పదాలు ఏంటంటే ఏంటంటే కొలను ఇంకా సరస్సు, ఈ రెండు ఒకే అర్థాన్ని ఇచ్చే పదాలు. ఈ కాకి చెట్టుపై నుంచి చుట్టూ చూసింది, భయమేమీ లేదని వాయసం మిత్రులకి చెప్పింది. ఇక్కడ సేమ్ అర్థాలు వచ్చే పదాలు ఏంటి అని అంటే కాకి ఇంకా వాయసం.
తర్వాతది ఈ కాకి తాబేలు ఎలుకల సఖ్యం గొప్పది, ఇప్పుడు వాటికి జింకతో నెయ్యం కుదిరింది. ఇక్కడ ఏవేవి సేమ్ మీనింగ్స్ అంటే ఒకే అర్థాన్ని ఇచ్చే పదాలు ఏంటి అని అంటే సఖ్యం ఇంకా నెయ్యం. సఖ్యం అంటే స్నేహం. ఫోర్త్ది కింది పదాలు చదవండి, వీటిని ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. గబుక్కున. గబుక్కున అంటే సొంత వాక్యం ఏ విధంగా రాయొచ్చు? కుక్కను చూసి పిల్లి గబుక్కున పారిపోయింది. గబుక్కున అంటే కుక్కను చూసి పిల్లి గబుక్కున పారిపోయింది. పారిపోయింది. తలుక్కున. తలుక్కున అనంటే ఆకాశంలో మెరుపు తలుక్కున మెరిసింది. ఆకాశంలో మెరుపు తలుక్కున మెరిసింది. మెరిసింది. ఈ చటుక్కున. పిల్లిని చూసి ఎలుక చటుక్కున పారిపోయింది. పిల్లిని చూసి ఎలుక చటుక్కున పారిపోయింది. పారిపోయింది. మిరమిట్లు గొలిపే. మిరమిట్లు గొలిపే. మిరమిట్లు గొలిపే మెరుపులతో మిరమిట్లు గొలిపే మిరమిట్లు గొలిపే మెరుపులతో పెద్ద గాలివాన వచ్చింది. మెరుపులతో పెద్ద గాలివాన వచ్చింది. మురిసిపోవడం. మురిసిపోవడానికి సొంత వాక్యం వచ్చేసి చిన్న పిల్లలు చిన్న చిన్న బహుమతులకే మురిసిపోవడం జరుగుతుంది. చిన్న పిల్లలు చిన్న చిన్న బహుమతులకి మురిసిపోవడం జరుగుతుంది జరుగుతుంది. నెక్స్ట్ వన్ వడివడిగా. వడివడిగా సొంత వాక్యం వచ్చేసి కొందరు నెమ్మదిగాను మరికొందరు వడివడిగాను నడుస్తారు. కొందరు నెమ్మదిగాను మరికొందరు వడివడిగాను నడుస్తారు నడుస్తారు.